హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. షరియు అడిగిన ప్రశ్నకు రుద్ర అతడి తలపై చేయి పెట్టి, అది నేను మీ నాన్న అన్నాన్రా, కబీర్ అని కాదు అని మాట మారుస్తూ మనసులో మీ నాన్న కన్నా కబీర్కి నీతో ఎక్కువ అవసరం ఉంది క్యూటీపై, అది నీకు తెలిసిన రోజు నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అని చిన్నగా గొనుకుతాడు. షరియు అతడి వైపు చూస్తూ, అన్నయ్య ఏమైనా చెప్పాలని అనుకుంటున్నారా అని అంది. ఆ లేదురా, ఏం లేదు కానీ అని వెంటనే సైలెంట్ అయిపోతాడు రుద్ర. ఏంటన్నయ్య అని అంది. నువ్వు ఇంతలా బాధపడుతున్నావు కదరా, ఒకసారి నీ ప్రాబ్లం నాతో చెప్పినట్లుగా కబీర్తో చెప్పవా అని అడుగుతాడు. ఆమె తల కిందికి దించుకొని, నన్ను బలవంతం పెట్టి పెళ్లి చేసుకున్నవాడు, నన్ను ఒక బొమ్మలా చూస్తున్నవాడు నా మనసులో ఉన్న బాధను ఎలా అర్థం చేసుకుంటాడన్నయ్య? నువ్వు కబీర్ను చాలా పొరపాటు పడుతున్నావు క్యూటీపై, వాడి గురించి వాడికన్నా నాకే బాగా తెలుసు అని మనసులో అనుకుంటూ, నువ్వు అలా అనుకుంటున్నావురా, కానీ ఒక్కసారి కబీర్కి నీ ప్రాబ్లం గురించి చెప్పు చూడు, వాడి రియాక్షన్ ఎలా ఉంటుందో అని అతడు చెప్తే ఆమెకు కబీర్ ఆమె మెడలో కట్టిన మంగళసూత్రం అందరి ముందు ఎలా తెంచేస్తాడో గుర్తొచ్చి ఏడుస్తూ, నేను నా బాధను నాతోనే పంచుకోగలనన్నయ్య, నా గురించి కబీర్ కొంచెమైనా ఆలోచిస్తే నా బాధ గురించి అతనే తెలుసుకోగలరు, ఎవరితో పంచుకోలేనని అంటున్నావు, మరి నాతో ఎలా పంచుకున్నావురా అని అడుగుతూ ఆమె తలపై చెయ్యి వేస్తూ అడుగుతాడు. నా మనసుకి మీతో చెప్పుకుంటే బాగుంటుందని అనిపించింది, అందుకే అని అతడి వైపు చూస్తూ అంది. రుద్ర ఆమె వైపు చూస్తూ చిన్నగా నవ్వి ఆమె కన్నీరును తుడుస్తూ, మరి నీ జీవితం ఇలానే కొనసాగించాలి అని అనుకుంటున్నావా? షరియు తల కిందకి దించుకొని, మా నాన్న నన్ను ఆ రాక్షసుడి చేతిలో విడిచిపెట్టి వెళ్ళినప్పుడే నా జీవితానికి జీవం పోయింది అని అంది. సరేరా, నీ జీవితానికి వాల్యూ లేదనే ఫిక్స్ అయిపోయావు అయితే అని రుద్ర అడిగితే మౌనంగా ఆమె తలను అవును అన్నట్లుగా ఊపింది. సరే అయితే నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలి క్యూటీపై, నువ్వు చేస్తా అంటే చెప్తాను అని ఆమె వైపు ఆశగా చూస్తూ అడుగుతాడు రుద్ర. మీరు హెల్ప్ అడిగితే ఎలా చేయకుండా ఉంటానన్నయ్య, నేను అది చేయగలిగితే తప్పకుండా చేస్తాను అని అంది. ఆ హెల్ప్ నువ్వు ఒక్కదానివే చేయగలవు అని అతడు చెప్తుంటే షరియు అతడు ఏం చెప్తాడని ఆలోచిస్తూ అతడి వైపునే చూస్తుంది. రుద్ర అతడి చెయ్యిని ఆమె ముందుకు చాపి, నీ జీవితానికి నువ్వు జీవం లేదని డిసైడ్ అయిపోయావు. ఇప్పుడు అదే జీవితానికి నా కోసం కొత్త జీవం ఇస్తావా అని అడుగుతాడు. అతడు చెప్పింది షరయుకి ఒక్క ముక్క కూడా అర్థం కాక ప్రశ్నార్థకంగా ముఖం పెట్టి, నాకు మీరేం అంటున్నారో అర్థం కాలేదన్నయ్య అని అంది. రుద్ర చిన్న చిరునవ్వుతో, నా కోసం ఒక బొమ్మలా కాకుండా ఈ రోజు నుంచి నీ పాత జ్ఞాపకాలన్నీ మర్చిపోయి ఒక కొత్త లైఫ్ హ్యాపీగా నా కోసం నువ్వు స్టార్ట్ చేయాలి. మరి ఎప్పుడు నీ కళ్ళలో ఈ కన్నీరును నేను చూడకూడదు. నీకు ఈ లోకంలో ఎవరూ లేరని అనుకోకూడదు. నీకు తోడుగా ఎవరున్నా లేకపోయినా ఈ అన్నయ్య నీకెప్పుడు తోడుగా ఉంటాడు. నీకు ఎలాంటి బాధ కలిగినా నువ్వు ధైర్యంగా ఎదుర్కోవాలి. నువ్వు ఏ రోజు నుంచి ఒకరికి అమ్ముడుపోయావని ఎప్పుడూ అనుకోకుండా నీకు నచ్చినట్టుగా బ్రతుకుతానని నాకు మాట ఇవ్వు క్యూటీపై అని అతడి చెయ్యి ఆమె ముందు పెడతాడు. షరియు అతడు అడిగిన దానికి ఎలాంటి సమాధానం ఇవ్వాలో అర్థం కాక అతడి చెయ్యి వైపు చూస్తూ మళ్ళీ నేల వైపు చూస్తూ ఆలోచిస్తుంది. ఈ అన్నయ్య కోసం ఈ ఒక్క హెల్ప్ చేయలేవా క్యూటీపై అని బాధ అంటూ అతడి చెయ్యిని వెనక్కి తీసి లేచి నిలబడతాడు. ఆమె వైపు చూస్తూ, నీకు ఇలానే బ్రతకాలంటే అది నీ ఇష్టం. నీ సమాధానం నాకు అర్థమైంది. ఇప్పటి వరకు నేను నీ టైం వేస్ట్ చేసి ఉంటే I'm so అని అతడు ఇంకో మాట చెప్పేలోగానే షరియు అతడి చేయి పట్టుకుని, ప్రామిస్, అయినా చెల్లికి ఎవరైనా సారీ చెప్పాలని అనుకుంటారా అని అంటూ అతడి భుజంపై చిన్నగా కొడుతూ నవ్వుతుంది. బా, ఇలాంటి చెల్లి దగ్గరగా ఎప్పుడు సారీ చెప్పకూడదు, లేకపోతే ఇలానే కొట్టి మరీ నవ్వుకుంటుంది అని నవ్వుతాడు రుద్ర. మరి నేనంటే భయం ఆ మాత్రం ఉండాలే అని నవ్వుతుంది. రుద్ర ఆమె నవ్వు చూస్తూ, నువ్వు ఇలా నవ్వుతుంటే ఎంత బాగున్నావో తెలుసా అని అంటూ, అని అనుకున్నావా నోవే అని అంటూ ఆమె చెయ్యి విడిచిపెడతాడు. నిన్ను అని అంటూ షరియు అతన్ని పట్టుకోవాలని చూస్తుంటే, నువ్వు నన్ను పట్టుకోలేవు క్యూటీపై అని ఆమెకు ఎక్కిరిస్తూ ఆమెకు అందకుండా అక్కడక్కడే పరిగెడతాడు. షరియు అతడిని పట్టుకోలేక అలసిపోయి, అమ్మో నా వల్ల కాదన్నయ్య అని నవ్వుతూ బెంచ్పై కూర్చుంది. రుద్ర నవ్వుతూ, మీ అన్నయ్య అంటే ఏమనుకుంటున్నావు అని అతడు నవ్వుతూ అంటాడు. ఇలా నవ్వుతూ ఆడుకొని చాలా రోజులైంది. నేను నా బెస్ట్ ఫ్రెండ్ నిత్య ఎప్పుడు ఇలానే గొడవ పడుతూ ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు మళ్ళీ ఇన్నాళ్ళకి అని అంటూ ఆమె ఫ్రెండ్ నిత్యం తలుచుకుంటూ చిన్నగా ఆమె కళ్ళలో నీళ్లు తిరిగాయి. అది చూసిన రుద్ర, ఓయ్ నువ్వు నాకు ఇప్పుడే మాట ఇచ్చావు, మళ్ళీ ఆ మాట తప్పడానికి ప్రయత్నించావనుకో ఈ అన్నయ్య మరి ఉండాడు అని అంటాడు.
ఆ మాటకి షరియు కోపంగా అతడిని కొట్టి, నువ్వు ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడితే నేను నీతో మాట్లాడను అని కోపంగా అంది. నా చిట్టి క్యూటీపై కదా, ఈ అన్నయ్యను ఈసారికి క్షమించేరా, ఇంకోసారి ఇలాంటి మాటలు ఎప్పుడూ మాట్లాడను అని అంటాడు. షరియు అతడు బ్రతిమలాడి తీరును చూస్తూ చిన్నగా నవ్వి అతడి రెండు బుగ్గలు లాగి, నువ్వు ఇలా బ్రతిమలాడుతుంటే ఎంత ముద్దుగా ఉన్నావో నా బుజ్జి అన్నయ్య అని అంటూ అతడిని పక్క నుంచి గట్టిగా కౌగిలించుకుంటుంది. రుద్ర నవ్వుతూ ఆమె తల నిమురుతూ, మీ అన్నయ్య కోసం ఇంకో హెల్ప్ చేసి పెట్టగలవా అని అంటాడు. ఇంకోసారి నాకు ఏదైనా చెప్పాలంటే ఇలా ప్రతిసారి అడగొచ్చా అని అడిగితే మాత్రం నేను ఆ పని మీకోసం చెయ్యను అని అంది. రుద్ర నవ్వుతూ, ఇది మీ అన్నయ్య కోసం కాదు కానీ అని అంటూ ఆమె కళ్ళలోకి చూస్తాడు. మరి ఎవరి కోసం? ఎవరి కోసమైనా మా అన్నయ్య అడిగితే నేను పక్కాగా చేస్తా అని అంది. చెప్పండి ఎవరికి చేయాలి, ఏం చేయాలి అని నవ్వుతూ అంది. రుద్ర కొంతసేపు మౌనంగా ఉండి తర్వాత ఆమె వైపు చూస్తూ, మీ అన్నయ్య ఫ్రెండ్కి అని అంటాడు. షరియు ఎలాంటి భావాలను ఆమె ముఖంలో కనపడనివ్వకుండా చెప్పన్నయ్య అని అంది. నేను కాదురా చెప్పవలసింది, నువ్వు చెప్పాలి అని అంటాడు. షరియు ముఖం అయోమయంగా పెట్టి రుద్ర వైపు చూస్తుంటే, కబీర్ నీ లైఫ్లోకి వచ్చినప్పుడు ఒక పెద్ద సునామీలా వచ్చి నిన్ను నీ లైఫ్లో ఉన్న వారందరికీ దూరం చేశాడు. కానీ అతడు నీ లైఫ్లోకి నీ భర్తగా వచ్చిన తర్వాత నిన్నెప్పుడు ప్రేమగా చూసుకోలేదా అని అడుగుతాడు. అతడు అడిగిన దానికి ఆలోచిస్తూ రుద్ర వైపు చూస్తుంది షరియు. ఒక్కసారి కూడా నేను ప్రేమగా చూసుకోలేదా, ఒక్క నిమిషం కూడా అని అడుగుతాడు. షరియు సమాధానం చెప్పేలోగానే, కబీర్ నాకు చిన్నప్పటి నుంచి తెలుసు క్యూటీపై, వాడి గురించి వాడికన్నా స్వాతి ఆంటీ కన్నా నాకే బాగా తెలుసు. నేను అడిగిన ప్రశ్నలకు నాకు ముందే సమాధానం తెలుసు. కానీ నువ్వు ఎప్పుడైనా వాడు చూపించిన ప్రేమ ఫీల్ అయ్యావో లేదో అని తెలుసుకుందామని అడుగుతున్నాను. క్యూటీపై ఇప్పుడు మీ ఇద్దరూ ఏదో చిన్న గొడవ పడచ్చు, కానీ నువ్వు ఈ విషయం ఎప్పుడూ గమనించలేదు. మీ ఇద్దరికీ గొడవ అయితేనే నీకు మీ తండ్రి గుర్తొస్తున్నాడు. అప్పటి వరకు నీకు మీ తండ్రి గుర్తు రావడం లేదు. అంటే అక్కడ అర్థం ఏంటి? నాకు తెలిసినంత వరకు నువ్వు కబీర్ను ప్రే అని ఏదో చెప్పబోయి మధ్యలోనే ఆపేసి, నాకు తెలిసినంత వరకు నువ్వు నీ తండ్రి తర్వాత స్థానం కబీర్కే ఇచ్చినట్లున్నావు. షరియు మౌనంగా రుద్ర వైపు చూస్తే, సరే నువ్వు నాకు ఒక విషయం చెప్పు క్యూటీపై, మీ డాడీ నీకు ఒక చిన్న మాట, నీకు బాధ కలిగించే మాట ఏదైనా అంటే నీ మనసు ఎప్పుడైనా తట్టుకునేదా అని అతడు అడిగితే, లేదు అని ఆమె తలూపుతూ చెప్పింది. మరి కబీర్ చిన్న మాట అంటే అంతలా ఏడుస్తున్నావు అని అంటే దానికి అర్థం ఏంటో నీకు ఇప్పటికైనా అర్థమై ఉంటుంది అని ఆమె వైపు చూస్తూ చిన్న చిరునవ్వుతూ అంటాడు. రుద్ర ఆమెకు అలా చెప్తుంటే ఏదో తెలియని మత్తు ఆమె మనసుకి ఎక్కుతున్నట్లుగా ఉంది. షరియు ఆమెకు తెలియకుండానే కబీర్ గురించి ఆలోచించడం మొదలుపెట్టింది.
అతడి గురించి ఆలోచిస్తున్న కొద్దీ ఆమె గుండె గట్టిగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఆమెకు తెలియకుండానే ఆమె చెయ్యి ఆమె గుండె దగ్గరికి చేరుకుంది. ఆమె ముఖంలో కలిగిన ప్రతి భావాల్ని రుద్ర గమనిస్తూనే ఉన్నాడు. ఒకరి మనసులో ఉన్న ప్రేమను అర్థమైనట్లు చేశాను. ఇప్పుడు అర్థం చేసుకోవడానికి కబీర్ వంతు. నా పక్క ఉన్నది క్యూటీపై చాలా మంచిది, చెప్పగానే అర్థం చేసుకోగలదు. కానీ ఆ బ్రహ్మ రాక్షసుడికి అతడు మనసులో ఉన్న ప్రేమను ఎలా తెలిసేలా చేయాలో ఏంటో అని మనసులో అనుకుంటూ చిన్నగా నవ్వుతాడు రుద్ర. షరియు ఆలోచిస్తూ వెంటనే ఆమె గుండెలపై నుంచి చేయి తీస్తూ నో అని అంది. కబీర్ గురించి ఆలోచిస్తున్న రుద్ర వెంటనే ఆమె వైపు తిరిగి ఏమైందిరా అని ఆశ్చర్యంగా అడుగుతాడు. ఏం లేదన్నయ్య అని చిన్నగా నవ్వి, అంటే అన్నయ్య చెప్పినట్లుగా నాకు కబీర్ పైన ఏమైనా ఫీలింగ్స్ కలుగుతున్నాయా? అంటే నేను కబీర్ను ప్రేమిస్తున్నా అని అనుకుంటూ ఆమె ఆలోచనలను అక్కడితో ఆపేసి, అయ్యో షరియు ఏం ఆలోచిస్తున్నావే అని అనుకుంటూ మళ్ళీ ఆమె ఆలోచనలను కొనసాగించింది. అయినా అది ఎలా అవుతుంది? నాకులాగే కబీర్కి కూడా ఏమైనా ఫీలింగ్స్ నా పైన ఉన్నాయా? ఒకవేళ ఉంటే అని అనుకుంటూ వెంటనే చిచి అయినా నేను అసలు ఇదంతా ఎందుకు ఆలోచిస్తున్నాను అని అనుకుంది. రుద్ర ఆమెకు కబీర్ పైన ఉన్న ఫీలింగ్స్ చెప్పినప్పటి నుంచి ఆమె ఆలోచనలు ఎటువైపు ప్రయాణిస్తున్నాయో ఆమెకే అర్థం కావడం లేదు. కానీ అని అంటూ మళ్ళీ ఆమె మనసు ఆమెతో మాట్లాడడం మొదలుపెట్టింది. నాకు కబీర్ పైన ఫీలింగ్స్ ఉంటే కబీర్కి కూడా నాపై అని ఆలోచిస్తూ ఆమె ఆలోచనలు ఎటువైపు వెళ్ళబోతుంటే ఆమె ఆలోచనలకు ఆనకట్ట వేస్తూ కబీర్కి ఆల్రెడీ ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా అని ప్రశ్న వేసింది ఆమె మనసు. ఆ ప్రశ్న ఆమె మనసుకు చేరగానే ఆమె మనసు తరుక్కుపోయింది. ఒక్కసారిగా ఆమె గుండెను పిండేసినట్లుగా ఉంది. ఆమె ఆలోచనలలో ఆమె ఉంటే రుద్ర ఆమె ముందు చిటికలు వేస్తూ, హే క్యూటీపై, ఏ లోకంలో విహరిస్తున్నావు? కొంచెం నాకు కూడా చెప్తే నేను నీతో పాటు విహరిస్తాను అని నవ్వుతూ అన్నాడు రుద్ర. అతడి మాటలకి ఆమె ఆలోచనల నుంచి బయటికొచ్చి అతడి వైపు చూసింది. ఆమెకి ఎందుకో తెలియడం లేదు కానీ ఆమెకి ఇప్పుడు గట్టిగా ఏడవాలని ఉంది. కానీ రుద్ర ముందు ఏడవడానికి ఆమెకి ధైర్యం లేదు. రుద్ర ఆమె వైపు చూస్తూ క్యూటీపై are you okay అని అడుగుతాడు. షరియు రాని నవ్వును ముఖంలోకి తెచ్చుకుని, ఆ అన్నయ్య నాకేమవుతుంది, నేను బాగానే ఉన్నాను, ఇంతవరకు బాగానే ఉండేదాన్ని, కానీ నా మనసులో కబీర్ కోసం ఉన్న ఫీలింగ్స్ తెలిసిన తర్వాతనే అని మనసులో అనుకుంది. ఇంతలో కబీర్ గార్డెన్ వైపు వచ్చి షరియు షరియు అని పిలుస్తున్న పిలుపు వినిపించింది. రుద్ర చిన్నగా నవ్వుతూ, చూడు మా బావ నీకోసం ఎలా వెతుకుతున్నాడో. ఆ మాటకి షరియు చిన్నగా నవ్వి, పదండి అన్నయ్య, ఇప్పటికే చాలా లేట్ అయింది. రుద్ర కన్నుగీటుతూ, ఏంటి మా బావని చూడడానికి లేట్ అయిందా?
షర్యు చిన్నగా నవ్వి వాళ్ళ వైపుగా వస్తున్న కబీర్ని చూసి వెంటనే ఆమె తలను కిందికి దించుకుంది. కబీర్ షర్యు ఎప్పటి నుంచి పిలుస్తున్నాను అని అంటూ ఆమె పక్కనే పళ్ళు ఇకిలించి కూర్చున్న రుద్ర వైపు చూస్తూ ఈ ఓవర్ యాక్షన్ ఇక్కడేం చేస్తున్నాడు అని కొంచెం జెలసీగా అడుగుతాడు. కబీర్ ముఖంలో జెలసీ క్లియర్గా కనిపిస్తుంది. కానీ షర్యు అతడి ముఖం చూడటానికి కూడా ధైర్యం చేయడం లేదు. కబీర్ ముందు ఏదో దొంగలా ముఖం కిందికి దించుకుని ఉంది. కబీర్ ముఖంలో జెలసీ చూస్తూ బాగా ఎంజాయ్ చేస్తున్నాడు రుద్ర. అరే బావా, నీకు షర్యు అంటే ఎంత ఇష్టమో నీ ముఖంలో ఉన్న జెలసీనే చెప్తుంది. కానీ నీకు అది అర్థం కావడం లేదు. త్వరలోనే నీకు అర్థం అయ్యేలా చేస్తాను బావా అని మనసులో అనుకుంటూ కావాలనే రుద్ర షర్యు భుజంపై చెయ్యి వేసి ఆమె వైపు చూస్తూ నేను చెప్పింది అర్థమైంది కదా క్యూటీపై అని అంటాడు. కబీర్ కోపంగా రుద్ర చెయ్యి విరగ్గొడతా అన్నట్లుగా అతడి చెయ్యి వైపు చూస్తాడు. రుద్ర కబీర్ కోపాన్ని చూస్తూ ఇంకా రెచ్చిపోతూ క్యూటీపై నీతో మాట్లాడదు అని అంటాడు. కబీర్ కోపంగా రుద్ర వైపు చూస్తూ ఆ మాట చెప్పడానికి నువ్వెవరు? ఓ కూల్, అది మాట నేను చెప్పాలి క్యూటీపై చెప్పింది అని అంటూ షర్యు వైపు చూస్తూ కదా క్యూటీపై అని ఆమెను అడుగుతూ అంటాడు. షర్యు ఆమె ఆలోచనలలోనే ఆమె ఉంది. ఆమెకు తెలియకుండానే ఆ అని అంది. వెంటనే రుద్ర నవ్వుతూ విన్నావు కదా, ఇక ఇక్కడ నీతో పని లేదు, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని అంటాడు. కబీర్ అతడి కనుబొమ్మను పైకి లేపి ఓ నా షర్యుతో మాట్లాడడానికి నాకు నీ పర్మిషన్ కావాలా? రుద్ర ఏమన్నావు, నీ షర్యునా అని అంటాడు. కబీర్ వెంటనే అదే అదే నా భార్యతో మాట్లాడడానికి నాకు నీ పర్మిషన్ కావాలా? హ్యాజ్ you think అని భుజాలు ఎగరేస్తూ చెప్పాడు Rudra. Go to hell with your thing అని అంటూ షర్యు చెయ్యి పట్టుకుని ముందుకు వెళ్తాడు. వెళ్తున్న జంటను చూసి నవ్వుకుంటూ భలే ఉన్నారు చిన్నగా అని అంటాడు. కబీర్ ఆమె చెయ్యిని తాకగానే ఆమె మనసులో సీతాకోక చిలుకలు ఎగురుతున్నట్లుగా ఉంది. ఆమె చూపు కబీర్ని చూడటానికి ధైర్యం చేయడం లేదు. కానీ ఆమె చేయిపై ఉన్న అతడి చెయ్యి నుంచి మాత్రం ఆమె చూపు తిప్పుకోలేకపోతుంది. కబీర్ చిరుకోపంతో ఆమెను మందలిస్తూ ఆ ఓవర్ యాక్షన్ వచ్చినప్పుడు నుంచి నేను చూస్తూనే ఉన్నాను, మీ ఇద్దరికి అసలు తీసుకోవడం లేదేంటి, అసలు ఏం మాట్లాడుకుంటున్నారు అని వెనక్కి తిరిగి ఆమెను చూస్తాడు. ఆమె మాత్రం ఏం పట్టించుకోకుండా తల కిందకి దించుకుని అతడి చెయ్యి వైపునే చూస్తుంది. అతడి చెయ్యి స్పర్శకి ఆమె గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంటే ఆమె ఇంకో చెయ్యిని ఆమె గుండెపై ఉంచి అతడి చెయ్యినే చూస్తుంది. ఆమె మౌనం కబీర్కి ఎందుకో బాధ కలిగించింది. ఆమె ముఖం పైకెత్తి షరియు అని నెమ్మదిగా పిలుస్తాడు. ఆమె అప్పటికీ అతడి వైపు చూడదు. కబీర్కు ఆమె ముఖం చూస్తేనే అర్థమైపోతుంది ఆమె చాలా ఏడ్చింది అని.
ఛ, షరియు మళ్ళీ నా వల్లనే ఏడ్చింది, నేను అసలు అలా అని ఉండకూడదు అని మనసులో అనుకుంటూ అతడికతడు తిట్టుకుంటూ శృతి మెత్తని గొంతుతో షరియు అని పిలుస్తూ ఆమె చూపు కోసం వీక్షిస్తున్నట్టుగా ఆమె తలను అతడి వైపుకు తిప్పుకొని చూస్తాడు. కానీ షరియు అప్పటికీ కబీర్ వైపు చూడదు. ఆమె అతడి నుంచి అలా చూపు తిప్పుకోవడం కబీర్ ఏమాత్రం నచ్చలేదు. అతడు ఇంకేం మాట్లాడాలో తెలియక ఆమె దేనికోసమైతే బాధపడిందో దానినే సరిదిద్దుతూ సరే పద మన రూమ్కి వెళ్ళి మాట్లాడుకుందాం అని అంటాడు. మన అనే పదం అతని నోటి నుంచి విన్న వెంటనే అతని వైపు చూసింది. కబీర్ కూడా తెలియకుండా ఒకసారికి ఆమె వైపు తిరిగి చూశాడు. ఇద్దరు ఒకేసారి ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉన్నారు. కబీర్కి ఎప్పుడూ అనిపించింది ఇప్పుడు షరియు కళ్ళలోకి చూస్తుంటే ఏదో కొత్త అనుభూతి కలుగుతుంది. అతడు ఆమె కళ్ళల్లో కొత్త అనుభూతికి అర్థం ఏంటి అని ఏదో వెతుకుతుంటే షర్యుకి మాత్రం కబీర్ని కొత్తగా చూసినట్లు ఆమె మనసుకి కొత్తగా ఏవేవో అనిపిస్తుంది. అతడిని అలానే చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తుంది. ఎప్పుడు ఆమె నోటికి విరామం ప్రకటించకుండా మాట్లాడుతూ ఉండే షర్యుకు ఈరోజు కబీర్ను చూస్తుంటే ఆమెకు వచ్చే మాట కూడా ఆ నిశ్శబ్దానికి తల వంచినట్టుగా మౌనంగా ఉంది. ఇద్దరికి ఏమైందో తెలియదు, అసలు ఏమవుతుందో కూడా తెలియడం లేదు. ప్రపంచం యొక్క సమయం ఒక్కసారిగా స్తంభించిపోయినట్టుగా ఉంది. వాళ్ళ చుట్టూ ఏం జరుగుతుందో కూడా ఒకరికొకరు తెలియకుండా అలానే ఉన్నారు. పక్క నుంచి రుద్ర వచ్చి వారిద్దరిని చూస్తూ నవ్వుకుంటూ, వీళ్ళు అందరి ముందు శత్రువులా తన్నుకుంటారు, ప్రైవసీలో మాత్రం ఇలా ఉంటారు అన్నమాట అని అనుకుంటూ, సర్లే ఇలానే మార్నింగ్ వరకు ఉండండి అని నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు రుద్ర. కొంతసేపటికి ఇద్దరు తేరుకుని రూమ్లోకి వెళ్తారు. కబీర్, షరియు రేపు జర్మనీ వెళ్ళి అక్కడ ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, నీకు ఓకే కదా అని అంటాడు. కబీర్ చెప్పిన దానికి రియాక్ట్ అవుతూ బాధగా జర్మనీయా అని అంది. నా మనసు కబీర్ను అన్ని రోజులు చూడకుండా ఉండగలదా అని మనసులో అనుకుంటూ ఎన్ని రోజులు అక్కడ ఉంటారు అని బాధగా అడిగింది. కబీర్ నవ్వుతూ ఎన్ని రోజులు ఉంటాను కాదు, ఎన్ని రోజులు ఉంటాము అని అడగాలి, ఎందుకంటే నువ్వు కూడా మాతో వస్తున్నావు కనుక, వస్తున్నావు కదా అని ఆమెను ప్రశ్నిస్తూ అడుగుతాడు. కబీర్ ఆమె నుంచి దూరం వెళ్ళడం లేదు అని తెలిసిన తర్వాత ఆమెకు తెలియకుండానే ఆమె ముఖంలో చిరునవ్వు వచ్చింది. కబీర్ ఆమె సమాధానం కోసం వేచి చూస్తున్నట్లుగా ఏమైంది, వస్తున్నావు కదా అని మళ్ళీ అడిగాడు. ఆమె ఎక్కడ ఒప్పుకోదో అనే చిన్న భయం అతడి మనసులో మొదలైంది. షరియు అతడితో రావడానికి ఒప్పుకోదేమో అని ముందే ఆమె నొప్పిస్తూ రుద్ర కూడా మనతో వస్తున్నాడు అని చిన్నగా నవ్వుతూ చెప్పి, మరి నువ్వు కూడా వస్తున్నావు కదా అని అడుగుతాడు. షరియు నవ్వుతూ ఆనందంగా తలుపుతూ ఆ వస్తాను అని అంది. కబీర్ ఆమె వైపు చూస్తూ రుద్ర వస్తున్నాడని చెప్పి తప్పు చేశానా? రుద్ర వస్తున్నాడని చెప్పిన వెంటనే ఎంత హ్యాపీగా ఒప్పుకుంది, అదే నేను ఒక్కడినే అని చెప్పి ఉంటే ఒప్పుకునేదా అని మనసులో ఆలోచించసాగాడు కబీర్.
షరియు మౌనంగా తన డ్రెస్సెస్ ఉన్న రూమ్కి వెళ్ళి ఆమె డ్రెస్సెస్ అన్నీ వరుసగా తీసుకుని వచ్చి బెడ్ పై పెడుతుంది. కబీర్ ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తూ, షరియు ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. షరియు ఏం చేస్తున్నాను, నా డ్రెస్సెస్ సర్దుకుంటున్నాను అని అంది. ఆమె చెప్పిన దానికి కబీర్ నవ్వుతూ, అయితే ఆ రూమ్లో ఉన్న బట్టలన్నీ ఇప్పుడు ప్యాక్ చేస్తావా? షరియు మరి ఇప్పుడు ప్యాకింగ్ చేయకపోతే మార్నింగ్ ప్యాక్ చేయడానికి చాలా కష్టం అయిపోతుంది కదా అని అంది. కబీర్ అందుకే ప్యాకింగ్ స్టార్ట్ చేసావా అని నవ్వుతూ అన్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.